చల్లనని జాబిలి చల్లనని వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు పూలు లలితమని తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకగదు హృదయము అర్ధమని పగిలితే అతకదని తెలిసిన మృత్యు కాగదు మృత్యు కాగదు ఆగదు ఏ నిమిషము కోసము ఆగితే లోకము ముందుకు సాగదు ఈ లోకము ఆగదు ఆగదు, ఆగితే సాగదు. మనసు మనస్సు కలైకలో కాగదు అనురాగం మనసు మనసు కలైకలో ఉదయించక అనురాగం అనురాగపు అర్పణలో జ్వలించక మానదు త్యాగం ప్రేమ చెదిరినా మనసు విరిగిన ఆగదు త్యాగాభిషేకం గెలుపు ఓడిన వాటమి గెలిచిన ఆగదు ప్రేమాభిషేకం ఆగదు ప్రేమాభిషేకం దిస్ ఇస్ సాంగ్ ఫ్రమ్ ప్రేమాభిషేకం మూవీ యాక్ట్రస్ నేమ్ సక్యనయ్ నాగేశ్వర అండ్ శ్రీదేవి జయసుధ గుడ్ కాంబినేషన్ వెరీ హ్యాట్రిక్ ఫిలిం ఇన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక కలికిత రాయి ఒక డైమండ్ లాంటి పిక్చరు లవ్ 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 ఎంటర్టైన్మెంట్ పిక్చర్ దిస్ నేమ్ ఇమేజ్ ప్రేమాభిషేకం ఇది ఎంచుమించు ఒక సంవత్సరం పైగా థియేటర్లో ఆడింది అన్ని టౌన్స్లో కూడా హిట్ ఫిలిం దాసర్ నారాయణరావు గారు అద్భుత సృష్టి థ్యాంక్ యూ వెరీ మచ్ నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ వెలమర్తి త్రిమూర్తి రాజు థ్యాంక్ యూ వెరీ మచ్ ప్లీజ్ సపోర్ట్ మీ ప్లీజ్ ఎంకరేజ్ మీ ప్లీజ్ సపోర్ట్ మై ఛానల్ నా ఛానల్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించవలను థ్యాంక్ యూ వెరీ మచ్ నా ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ మీ మిత్రుడు త్రిమూర్తి రాజు థ్యాంక్ యూ వెరీ మచ్